తెలంగాణలో ఔటర్ రింగ్ రైలును త్వరగా అనుమతులిచ్చి పూర్తి చేయాలని ముఖ్యమంత్రి కేంద్రాన్ని విజ్ఞప్తి చేశారు. ఇది రాష్ట్రానికి గేమ్ చేంజర్లా మారుతుందని అన్నారు. తెలంగాణలో రైల్వే కనెక్టివిటీని మరింత పెంచేందుకు కీలకమైన ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. గురువారం రైల్వే శాఖ మంత్రితో సమావేశమైన రేవంత్ రెడ్డి కీలకమైన అంశాలను ప్రస్తావించారు. ఈ సమావేశంలో మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఢిల్లీలోని రైల్ భవన్లో ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో regional ring rail project, Machilipatnam వరకు డ్రై పోర్ట్, కాజీపేటకు రైల్వే డివిజన్ కేటాయింపు లాంటి అనేక అంశాలను ప్రస్తావించారు. రీజనల్ రింగ్ రోడ్డుకు సమాంతరంగా ఏర్పాటు చేయబోయే రైల్వే లైన్ నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ ప్రాజెక్ట్ ఫైనల్ లొకేషన్ సర్వేకు రైల్వే బోర్డు ఇప్పటికే ఆమోదం తెలియజేసింది. మిగతా అనుమతులు కూడా త్వరలోనే వచ్చేలా చూడాలని రైల్వే మంత్రికి అభ్యర్థించారు. ఈ ప్రాజెక్ట్ కోసం ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చవుతుందని అంచనాలతో అంచనాను సిద్ధం చేశారు. తుది సర్వే పూర్తి చేసుకున్న ఔటర్ రింగ్ రైలు తెలంగాణ అభివృద్ధిలో గేమ్ చేంజర్ లాగా ప్రభుత్వం భావిస్తోంది. అందుకే దీనిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మూడు అలైన్మెంట్లుగా ఆరు రైలు మార్గాలతో దీన్ని కనెక్ట్ చేయనున్నారు. ఇది లైవ్ లోకి వస్తే హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే పది జిల్లాలతో కనెక్టివిటీ మరింత సులభతరం అవుతుంది. రాకపోకలు ఈజీగా చేయొచ్చు. జిల్లాల మధ్య కూడా రవాణా సమస్యలు తగ్గుతాయని భావిస్తున్నారు. అన్ని రైళ్లు సికింద్రాబాద్ రావడంతో రద్దీ విపరీతంగా పెరిగిపోతుంది. అందుకే అలాంటి సమస్యను నివారించేందుకు ఈ ఔటర్ రింగ్ రైల్ ప్రతిపాదన తీసుకొచ్చారు. గూడ్స్ రైళ్లు ఇక్కడే నిలిపివేయనున్నారు. ఫలితంగా హైదరాబాద్ లో ఉండే మూడు రైల్వే స్టేషన్లపై ఒత్తిడి మరింత తగ్గనుంది. సికింద్రాబాద్ మీదుగా ఇతర రాష్ట్రాలకు వెళ్లే రైలుదారులు కూడా మళ్లించొచ్చు. ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టు పూర్తయితే దేశంలోనే మొదటిదవుతుంది. బెంగళూరు, చెన్నై, ముంబై నగర శివారులో టర్మినల్స్ నిర్మించారే తప్ప ఇలాంటి ప్రాజెక్టు చేపట్టలేదు. ఇది వాస్తవ రూపం దాల్చితే తెలంగాణ రూపురేఖలు మారిపోనున్నాయి. ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా మారనుంది. ఇప్పుడున్న ఔటర్ రింగ్ రోడ్డు మాదిరిగానే రైలు మార్గం పనిచేయనుంది. ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై మూడులో ప్రతిపాదిస్తే అదే ఏడాది సెప్టెంబర్లో ఫైనల్ లొకేషన్ సర్వేకి అనుమతి లభించింది. తెలంగాణలో వివిధ ప్రాంతాలకు రైల్వే కనెక్టివిటీ పెంచేందుకు కాజీపేటలో రైల్వే డివిజన్ ఏర్పాటు చేయాలని కూడా ముఖ్యమంత్రి బృందం విజ్ఞప్తి చేసింది. దీని ఫలితంగా తెలంగాణలో ఎగుమతులు, దిగుమతులు, ఎకనామికల్ యాక్టివిటీ పెరుగుతుందని అన్నారు. వీటితో పాటు వికారాబాద్ కృష్ణాను కలిపే నూట ఇరవై రెండు కిలోమీటర్ల లైన్, కల్వకుర్తి మాచర్ల మధ్య వంద కిలోమీటర్ల రైల్వే లైన్, డోర్నకల్ గద్వాల మధ్య రెండు వందల తొంభై ఆరు కిలోమీటర్ల ట్రాక్, డోర్నకల్ మిర్యాలగూడకి తొంభై ఏడు కిలోమీటర్ల లైన్ పనులను పూర్తి చేయాలని రిక్వెస్ట్ చేశారు. సెమీ కండక్టర్ ప్రాజెక్టులపైన కూడా అశ్విని వైష్ణవ్తో చర్చించారు. Advanced system in package technologies project, micro L E D display, E M C two point O పథకం కింద ముచ్చర్లలో హైటెక్ ఎలక్ట్రానిక్ పవర్ ఏర్పాటుకు ఓకే చెప్పాలని సూచించారు.